Welcome to A nine T V. పుస్తకాలను చదవడం ద్వారా గొప్ప జ్ఞానాన్ని ప్రసాదిస్తాయని ప్రతి ఒక్కరూ పుస్తకాలను చదవడం అలవర్చుకోవాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా పేర్కొన్నారు. ఒంగోలులోని జిల్లా గ్రంథాలయంలో జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన యాభై ఏడు జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రారంభ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత పాల్గొన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా ముందుగా నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తమీమ్ అన్సారియా మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని, పుస్తకాల ద్వారా గొప్ప జ్ఞానాన్ని ప్రసాదిస్తాయని చెప్పారు. ఈ జ్ఞానం సమాజానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ పుస్తకాలను చదవడం అలవర్చుకోవాలని కోరారు. ఎందరో మహానుభావులు గ్రంథాలయంలోని పుస్తకాలను అధ్యయనం చేసి ఉన్నత స్థానానికి చేరుకున్నారని, మహోన్నత పదవులను సంపాదించారని చెప్పారు. పుస్తకాలను అధ్యయనం చేయడం ద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చన్నారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ మంచి పుస్తకం మంచి స్నేహితుడితో సమానమన్నారు. గతంలో న్యూస్ పేపర్ చదవాలన్నా గ్రంథాలయాలకు వెళ్లేవారని, నేడు గ్రంథాలయాలకు వచ్చే వారి సంఖ్య తగ్గిపోతోందన్నారు. పుస్తక పఠన చాలా ముఖ్యమన్నారు. రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ పేరయ్య, సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు లక్ష్మణాయక్ తదితరులు మాట్లాడుతూ పుస్తకాలను చదవడం ద్వారా మంచి చెడుల విచక్షణ కలుగుతుందని అన్నారు. ప్రతి ఏటా వారోత్సవాలు నిర్వహించడం ద్వారా గ్రంథాలయ ప్రాధాన్యత అందరికీ తెలుస్తోందని అన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఆదిలక్ష్మి మాట్లాడుతూ ఈ రోజు నుండి ఇరవై తేదీ వరకు రోజుకొక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వారం రోజుల పాటు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకు ఘనంగా జరుపుకోనున్నట్లు తెలిపారు.
నిర్మాణానికి, పురోభివృద్ధికి జ్ఞానమే మూలమని,
పురోభివృద్ధికి జ్ఞానమే మూలమని
గ్రంథ పఠనం ద్వారానే, గ్రంథాలయాల వినియోగం ద్వారా
విశ్వసిస్తూ గ్రంథాలయ వినియోగం భావి తరాలను కూడా విధంగా ప్రోత్సహిస్తానని
గ్రంథాలయ సందర్శన ప్రోత్సహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఈరోజు అరవై ఆరు ఆయా స్కూళ్ళలో అందరికీ దిశ దశ నిర్దేశంగా నా శుభోదయం శుభాశీస్సులు యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు.
అంటే ఎన్ని రోజుకి ఇస్తారు వన్ మంత్. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? Sixty thousand, sixty five thousand.
Practice నేర్పిస్తున్నాను డ్రాయింగ్, ప్రోగ్రామ్స్.
మీరు చాలా మంచిది. అడగడానికి అంతే, నేను చదువుకున్నప్పుడు
అవును.
వేరే.
లాంగ్వేజ్.
గీతిక ఇంటి పేరు ఏం పేరమ్మా?
మీకు నేషనల్ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే మనము కలెక్టరేట్లో ఒక two hours madam, mayor madam కూడా అక్కడ వచ్చారు. బంగారు బాల ఉత్సవాలు ఈ వన్ వీక్ ప్రోగ్రామ్ ప్రారంభ సెలబ్రేషన్స్ ఈరోజు జరిగింది. సో మరొకసారి మీ అందరూ కూడా శుభాకాంక్షలు. సో ఇక్కడ ముందుగా సెక్రటరీ గారు ఇక్కడ ఈ లైబ్రరీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి చెప్పారు. సో దాని అన్నింటి కూడా త్వరలోనే ఇష్యూస్ని సాల్వ్ చేయడానికి will take necessary action. అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్ గారు అంటే వారు ఇక్కడ ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్, అక్కడ ఉన్న పిల్లల కోసం చేయాల్సిన పని గురించి చెప్పారు. డిడి సోషల్ వెల్ఫేర్ గారు చెప్పినట్టు ఆల్రెడీ మనము యాక్షన్ ఇనిషియేట్ చేసి ఉన్నాము. కంటిన్యూస్గా దాన్ని ఫాలో చేసుకుని అక్కడ ఉన్న పిల్లలకు కూడా వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు, వారు స్టడీస్ కోసం అన్ని సదుపాయాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ మేయర్ గారు మాట్లాడుతున్నప్పుడు అప్పుడు లైబ్రరీలో ఎంత యూస్ఫుల్గా ఉండేది దాని గురించి చెప్పారు. నాకు కూడా ఇప్పుడు నా స్కూల్ డేస్, కాలేజ్ డేస్ గుర్తు వచ్చింది. స్కూల్ డేస్లో అప్పుడు ప్రతి సండే, సాటర్డే వరకు స్కూల్ ఉంటుంది. ఒక్కొక్క బుక్ తీసుకుని అక్కడే చదివి తర్వాత సమ్ టైమ్స్ బుక్ కూడా లైబ్రరీ నుంచి తీసుకొచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ తీసుకుని చదివి మళ్ళీ రిటర్న్ చేసి then we will get. So ఇది స్కూల్ డేస్లో. కాలేజ్ డేస్లో అయితే మన కాలేజ్లో నేను అక్కడ చెన్నైలో అన్నా యూనివర్సిటీలో చదివినప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్, ఇంజనీరింగ్ బుక్స్ అంటే మీ అందరికి తెలుసు, పెద్ద పెద్ద బుక్స్గా ఉంది, అన్నీ కూడా మనమే కొనుక్కోలేము. సో కొన్ని ఇంపార్టెంట్ బుక్స్ మాత్రమే కొన్ని పెట్టుకుంటాము, మిగతా అన్నీ కూడా లైబ్రరీలోనే అక్కడికే వెళ్ళి అక్కడే కూర్చొని చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడే నోట్స్ అన్నీ కూడా తీసుకుని రావడం. కొన్ని బుక్స్ మాత్రం మనం ఇంటికే తీసుకొచ్చి దానికి తయారు చేస్తాము. సో ఈ లైబ్రరీ అనేది మనకు స్టడీస్ డైరెక్ట్గా హెల్ప్ చేస్తుంది అక్కడ ఉన్న బుక్స్ అన్నీ కూడా. Because ఇక్కడ ఈ లైబ్రరీలోనే ఇప్పుడు చూస్తే సిక్స్ ల్యాక్స్ బుక్స్ వరకు ఉంది అని చెప్తున్నారు. అన్ని బుక్స్ కూడా మనం స్వయంగా కొనుక్కోలేము. సో ఇటువంటి many unique books, rare books కూడా మనము లైబ్రరీకి వెళ్ళి చూస్తే అక్కడ దొరుకుతాయి.
వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. బుక్స్ అయితే ఇంకో ఇప్పుడు చదివిన ఆరు లక్షల పుస్తకాలు ఉన్నాయి మన గ్రంథాలయంలో. కానీ చదివే వాళ్ళ యొక్క సంఖ్య మరి రోజు మరి నోట్ చేస్తున్నారండి, రోజుకి ఎంతమంది వస్తున్నారు ఏంటి నోట్ చేస్తారు కదా రిజిస్టర్లో, మరి ఎంతమంది వస్తున్నారు అయితే నాకైతే ఐడియా లేదు. కానీ రోజు రోజుకి చదివే వాళ్ళ యొక్క సంఖ్య రోజు కూడా ఇప్పుడు చదివే వాళ్ళ యొక్క సంఖ్య తగ్గిపోతూ ఉంది. కానీ పుస్తక పఠనము అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది మనకి గ్రహణ శక్తి రావాలని అంటే ముఖ్యంగా ఆ పుస్తకాలు చదివినప్పుడు మాత్రమే అందులో యొక్క విషయాలు, లోతైన విషయాల్ని డీటెయిల్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఇప్పుడు పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో కానివ్వండి, పెద్ద పెద్ద కాలేజెస్లో టీచర్ అంటే ఉపాధ్యాయుడు, లెక్చరరు కొంత చెప్తారు, మిగతా మెటీరియల్ కావాలంటే ఎక్కడికి వెళ్తారు? లైబ్రరీకి వెళ్ళాలి. లైబ్రరీలో అయితే మొత్తం దాని డీటెయిల్స్ మొత్తం కూడా ఉండేది లైబ్రరీలోనే. ప్రతి పెద్ద పెద్ద కాలేజీల్లో కంపల్సరీ లైబ్రరీస్ ఉంటాయి. మీకు దాని రిఫరెన్స్ కావాలంటే లైబ్రరీలో మీరు చూసి మీ అంతటి మీరే సెర్చ్ చేసి చదివితే మీకు నాలెడ్జ్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. అవునా అమ్మా? పిల్లలు, మీ యొక్క కాలేజ్ లైబ్రరీ ఉందా? ఉందా లేదా? మీ యొక్క కాలేజీలో స్కూల్స్లో లైబ్రరీ ఉందా? స్కూల్స్లో ఉందా? స్కూల్లో కూడా లైబ్రరీ ఉండాలి. ఎందుకంటే మనకి ప్రతి స్కూల్లో మోరల్ క్లాసెస్ అని ఉంటాయి. మరి మీకు ఇప్పుడు పెడుతున్నారు లేదో నాకైతే తెలియదు, కానీ మేము చదువుకునే రోజుల్లో కంపల్సరీగా వీక్లీ వన్స్ మోరల్ క్లాస్ అని ఒకటి ఉండేది. అందులో ఏది మంచి ఏది చెడు తెలుసుకోవడానికి ఒక క్లాస్ ఉండేది. ఆ క్లాస్ టైంలో మంచి మంచి నీతి కథల పుస్తకాలు అంటే
Audio Jungle. Audio Jungle.